హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Sravani Vlogs. ఈరోజు మీకు ప్రసన్న నర్సరీలో ఉన్న ఫ్రూట్ ప్లాంట్స్ గురించి చూపించబోతున్నాను. సో ఇవన్నీ మ్యాంగో ప్లాంట్స్ అనమాట, మామిడికాయ చెట్లు. ఈ వీడియో తీసేటప్పటికి కొంచెం చిన్న చిన్న చినుకులు పడుతూ ఉన్నాయి. ఇవి సపోటా ప్లాంట్స్ అనమాట. ఈ సపోటా ప్లాంట్స్కి ఫ్రూటింగ్ కూడా ఉందన్నమాట. నిమ్మ, చాలా పెద్ద నర్సరీ అనమాట ఇది. చూడండి వర్షం ఎట్లా పడుతుందో. ఒక్కసారిగా వర్షం ఎక్కువైపోయేటప్పటికి చెట్టు కిందకు వచ్చేసామన్నమాట. బట్ ప్లాంట్స్ అయితే బాగున్నాయి. సపోటా ప్లాంట్స్ అయితే ఫ్రూటింగ్ కూడా ఉందన్నమాట. సో చూడండి, ఈ ప్లాంట్స్ ఫ్లవరింగ్, వాటి లీవ్స్, ఆకులు భలే కలర్ఫుల్గా ఉన్నాయి. ఈ ప్లాంట్ నేమ్ తెలిస్తే కమెంట్ చేయండి.
ఇందాక ప్లాంట్ నేమ్ తెలియదు అన్నాను చూడండి, అవే ప్లాంట్స్ కొంచెం పెద్దవి అనమాట ఇవి. మీకు ఒక రేర్ వెరైటీ ఫ్రూట్ ప్లాంట్ చూపిస్తాను అనమాట. నాకు తెలిసి కొంతమంది గెస్ చేయొచ్చు, కొంతమంది గెస్ చేయకపోవచ్చు. బట్ నేను అది ప్లాంట్ పేరు కూడా చెప్పేస్తాను. చూడండి, ఇదే ఆ ప్లాంట్ అనమాట. ఫస్ట్ చూడగానే నాకు ఐడియా రాలేదు. తర్వాత లీఫ్ స్మెల్ చూసాక తెలిసింది ఇది ఒక వెరైటీ లెమన్, లెమన్ వెరైటీ అని. ఇవి కూడా మ్యాంగో ప్లాంట్స్ అనమాట. పాట్ సైజ్ పెద్దది. ఇక్కడ ఉన్న వాటికి కొన్నిటికి పోతుంది, కొన్నిటికి పిందెలు కూడా ఉన్నాయి అన్నమాట. చూడండి పిందెలు.
ఇవి సీతాఫలం. ఇక్కడ కూడా కొన్ని ప్లాంట్స్కి ఫ్రూటింగ్ కూడా ఉందన్నమాట. బత్తాయి, నిమ్మ. ఇవి దానిమ్మ ప్లాంట్స్ అన్నమాట. ఫ్రూటింగ్ మీద చాలా బాగున్నాయి. ఇంకా మనం తెచ్చి వేసేసుకుంటే మనకి ఫ్రూ ఫ్రూట్స్ వచ్చేస్తాయి అన్నమాట సిక్స్ మంత్స్ లోపే. కొన్నిటికి ఫ్రూట్స్ కూడా వచ్చేసినాయి, ఫ్లవరింగే కాదు. చూసారు కదా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే please do like and share, subscribe to Sravani Vloggs. ఈ నర్సరీ అడ్రస్ వచ్చేటప్పటికి అనమనమూరు విలేజ్ వయా మణికేశ్వరం రోడ్ అనమాట. తమ్మవరం మేదరమెట్ల దగ్గరలో ఉంటుంది. ఈ ప్లేస్కి ఎవరైనా దగ్గరలో ఉంటే ప్లీజ్ విజిట్ అండి, ఎందుకంటే చాలా పెద్ద నర్సరీ అండ్ చాలా అందంగా కూడా ఉంటుంది. Very beautiful place.